హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన షాప్ వచ్చేసి Sri Dhanalakshmi cloth and material అండి. Vijayawada Prasadampadu లో వికాస్ స్కూల్ రోడ్లో ఉంటుంది. మా వ్యాపార అభివృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. అలాగే శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి మన వాళ్ళందరికీ కూడా. ఈ మన షాపులోకి వచ్చిన కలెక్షన్ అండి. ఇది స్టిచబుల్ చేసినవి వస్తాయండి, టాప్స్ లాగా ఉంటాయి. న్యూస్ పేపర్ డిజైన్ అండి. ఇది ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇవి ఆఫర్ ప్రైస్ అండి. టూ ఫిఫ్టీ అబోవ్ అమ్మినాయండి. ఇప్పుడు ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఈ ఎస్ సైజ్ వస్తాయండి. సైజ్ మారంగానే మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ఓన్లీ ఎస్ సైజ్ అండి. శ్రీరామనవమి స్పెషల్ సందర్భంగా వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఏదైనా సరే స్టిచ్చింగ్ చేసిందేనండి. టాప్ అండి. ఇలా సీవ్లెస్ కూడా వస్తాయి, జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తాయండి. హ్యాండ్స్ ఉన్నాయి ఉంటాయి, హ్యాండ్స్ లేని కూడా ఉంటాయండి. సీవ్లెస్ ఉంటాయి, సీవ్లెస్ లేని కూడా ఉంటాయండి. హ్యాండ్స్ కూడా ఉంటాయి కొన్నిటికి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. సింగిల్ కలర్, సింగిల్ డిజైన్స్ వస్తాయి. కాటన్ వస్తాయి, క్రేప్ వస్తాయి, డిజిటల్ ప్రింట్ వస్తాయి, అన్ని ఆల్ వెరైటీస్ ఉంటాయండి. మిక్స్ లాట్ అండి ఇది, అందుకనే ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇది షార్ట్ లెంత్ వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ వస్తాయండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. జాకెట్ fabrics వస్తాయండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. షార్ట్ లెంత్ ఉంటాయి, ఫుల్ లెంత్ ఉంటాయి. టాప్స్ అండి. ఇవాళ స్టిచ్చింగ్ చేపియాలంటేనే నాలుగైదు వందల రూపాయలు తీసుకుంటారండి. అలాంటిది మనం స్టిచ్చింగ్ చేసింది వన్ ఫిఫ్టీ రూపీస్కే ఇవ్వడం జరుగుతుందండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా ఎస్ సైజ్ వస్తాయండి. మనకి షార్ట్ లెంత్ అనేది కూడా బ్లాక్ కలర్ వస్తుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి. ఇది ఒక డిఫరెంట్గా ఉంటుందండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. జీన్స్ మీద వేసుకుంటానండి, చాలా బాగుంటుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు రేట్ ఇవ్వడం జరుగుతుంది. జాకెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కాటన్ వస్తుంది, మిక్స్ లాట్ అండి. ఇదంతా కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. ఒకదా ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కటి డిఫరెంట్గా ఉంటుంది. ఓన్లీ నూట యాభై రూపాయలు మాత్రమేనండి.
ధమాకా ఆఫర్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా కొరియర్ చేయబడి అండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఇవి కూడా ఎస్ సైజ్ వస్తాయండి. క్రేప్ వస్తుంది. fabric వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఎస్ సైజ్ మాత్రమేనండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది మనకి క్లాత్ మెటీరియల్ కూడా రాదండి. అలాంటిది మనం హండ్రెడ్ రూపీస్కి ఒక టాప్ ఇస్తున్నామండి. స్టిచ్చింగ్ చేసిన టాప్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. జార్జెట్ fabric వస్తుంది. మన దగ్గర అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి ఇవి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఎస్ సైజ్ మాత్రమే ఉన్నాయండి వంద రూపాయల్లో. ఇవి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కాటన్ వస్తుందండి. ఎస్ సైజే వస్తుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఎస్ సైజేనండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఎస్ సైజ్ వస్తుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది లెంత్ ఎక్కువ ఉంటుందండి. సైజ్ మాత్రం ఎస్ఏ వస్తుంది. కాటన్ వస్తుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా అంతేనండి. ఎస్ సైజు కాటన్ వస్తుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇలా షో బటన్స్ వస్తాయి. డిఫరెంట్గా ఉంటుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. మనకి ఈ టూ హండ్రెడ్కి క్లాత్ కూడా రాదండి. అలాగే మనం స్టిచ్చింగ్ చేసింది ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్కి ఇవ్వడం జరుగుతుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ అండి, ఈ లాంగ్ ఫ్రాక్స్ వస్తాయండి. జార్జెట్ fabric వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్ వస్తాయండి. ఇలా థ్రెడ్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ ఎస్ సైజ్ మాత్రమేనండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉంటాయండి. మన దగ్గర ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. జార్జెట్ fabric వస్తుంది. ఓన్లీ ఎస్ సైజ్ మాత్రమేనండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. వీటికి ఒక్కోదానికి దుప్పటా వస్తుందండి. దుప్పటా కావాలంటే కనుక ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఒక్కోదానికి ఉందండి, ఒక్కోదానికి లేవు. అందుకనే దుప్పటా చూపించలేదండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి పెడితే కనుక దుప్పటా కావాలంటే చెప్పండి, దాన్ని ఉంది లేని కూడా చూసి చెబుతామండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. లాంగ్ ఫ్రాక్ వస్తుందండి. ఇది జార్జెట్ fabric అండి. ఇది ఫోర్ మీటర్స్ దాకా పడుతుంది ఒక్కొక్కరికి. ఇది కొనాలంటేనే మీటర్ నూట యాభై రూపాయలు అలా ఉంటుందండి. అలాంటిది మనం స్టిచ్చింగ్ చేసిన long frock only three hundred రూపీస్కి ఇవ్వడం జరుగుతుందండి. కింద ఇలా గోల్డ్ లేస్ వర్క్ లాగా కూడా వస్తుందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఎస్ సైజ్ మాత్రమే ఉన్నాయండి. మన కస్టమర్లు అందరూ కూడా గమనించండి. ఓన్లీ ఎస్ సైజ్ మాత్రమేనండి. ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఎస్ సైజ్ అండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. లాంగ్ ఫ్రాక్ వరకేనండి, దుప్పటా ఉండదు. ఇది ఆల్ ఓవర్ మొత్తం కూడా కింద ప్లెయిన్ వస్తుందండి. ఇక్కడ బాడీ పార్ట్ వచ్చేసి మగ్గం వర్క్ లాగా ఉంటుంది. నెక్ దగ్గర డిఫరెంట్ గా ఉంటుందండి, ఎక్స్ లాగా ఉంటుంది. Back side only three hundred rupees అండి. త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే జార్జెట్ fabric అండి.
ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది ఎస్ సైజ్ వస్తాయండి. టాప్ అండ్ బాటమ్ రెండు వస్తాయి. కాటన్ fabrics వస్తుందండి. ఇలా మగ్గం వర్క్ లాగా ఉంటుంది. ఇలా సైడ్ వచ్చేసి పెయింట్ వర్క్ లాగా ఉంటుందండి. టాప్ అండ్ బాటమ్ వస్తుందండి. Only single piece single colour ఉందండి. మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది సింగిల్ కలర్ అండి, ఒక పీసే ఉంది. ఇది ఎం సైజ్ వస్తుందండి. Long frock three hundred rupees అండి. లాంగ్ ఫ్రాక్ వస్తుంది, త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. జార్జెట్ fabrics వస్తుంది. ఇది కూడా అంతేనండి, మగ్గం వర్క్ లాగా ఉంటుంది. ఫ్రంట్ వచ్చే బాటికి బాడీ పార్ట్, కింద వచ్చే బాటికి మీకు అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. జార్జెట్ fabrics అండి. వీ నెక్ వస్తుందండి. ఇలా బ్యాక్ సైడ్ వచ్చేపాటికి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఈ టూ కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఎం సైజ్ మాత్రమేనండి. మనం సైజుల వారీగా మెన్షన్ చేసి చెబుతున్నామండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా wtsapp నెంబర్ పంపించండి. ఇది షార్ట్ లెంత్ వస్తుందండి. ఎం సైజ్ వస్తుంది. నూట యాభై రూపాయలు మాత్రమేనండి. షార్ట్ లెంత్ వస్తుందండి. ఇది సీవ్లెస్ వస్తుంది. న్యూస్ పేపర్ డిజైన్ అండి. ఇలా షో బటన్స్ వస్తాయి. సీవ్లెస్ వస్తుంది. ఎం సైజ్ అండి. నూట యాభై రూపాయలు మాత్రమేనండి. ఇవి కూడా కాటన్ వస్తుందండి. మిక్స్డ్ కాటన్ వస్తుంది. ఎం సైజ్ వస్తుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. కాటన్ మిక్స్ వస్తుందండి లైట్గా. ఎం సైజ్ అండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. మనకి టూ హండ్రెడ్ రూపీస్కి మనం స్టిచ్చింగ్ చేయడానికి కూడా మిషన్ దగ్గర మనం క్లాత్ ఇచ్చినా కానీ రెండు వందల రూపాయలకి స్టిచ్చింగ్ చేయరండి. అలాంటిది మనం స్టిచ్చింగ్ చేసిన టాపు ప్యూర్ కాటన్ కాదండి, మిక్స్డ్ వస్తుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా wtsapp నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవి టాపు లాగా వస్తుందండి. కోట్ టైప్ వస్తుంది. లోపల ఇలా స్లీవ్లెస్ టాప్ వస్తుంది. దీని మీద ఇలా కోట్ వస్తుందండి. ఈ టూ పీస్ సెట్ వచ్చేసి మీకు రెండు వందల రూపాయలు మాత్రమేనండి. టూ పీస్ సెట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలా కోట్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి మీకు టాప్ వస్తుందండి. ఓన్లీ టూ పీస్ సెట్ వచ్చేసి రెండు వందల రూపాయలు మాత్రమేనండి. ఎం సైజ్ వస్తుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలా కోట్ లాగా వేసుకోవచ్చండి. థ్రెడ్స్ కూడా ఉంటాయి. ఈ టూ పీస్ వస్తాయండి. ఇది పెట్టి కోట్ కింద కూడా వాడుకోవచ్చు, టాప్ కింద వాడుకోవచ్చు. స్లీవ్లెస్ వస్తుందండి. పైన కోట్ వస్తుంది. టూ పీస్ సెట్ వచ్చేసి మనకి రెండు వందల రూపాయలు మాత్రమేనండి. ఎం సైజ్ మాత్రమేనండి. ఇవి ఓన్లీ ఎం సైజ్ అండి. టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది లెంత్ ఎక్కువ వస్తుందండి. ఎల్ సైజ్ వస్తుంది. ఓన్లీ టూ హండ్రెడ్ అండి. కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుందండి.
ఇది కూడా ఎం సైజ్ అండి. ఇలా షో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. షో బటన్స్ ఉంటాయి. కింద డిఫరెంట్గా వైట్ వస్తుందండి. ఇక్కడ వైట్ డిజైన్, ఇలా షో బటన్స్ వస్తాయండి. ఇది కూడా మిక్స్డ్ కాటన్ వస్తుంది. ఫ్రాక్ టైప్ వస్తుందండి. టాప్ లాంగ్ టాప్ వస్తుంది. రెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి ఇవి. ఈ టూ కలర్స్ టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది కాటన్ ప్యాంట్ వస్తుందండి. స్టిచబుల్ వస్తుంది. నూట యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది నైట్ డ్రెస్ అండి. ఇలా పైన టాప్ అండి. ఇది బాటమ్ వస్తుంది. ప్యాంటు టాప్ రెండు వస్తాయండి. త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఓన్లీ టూ పీస్ కలిపి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది లెగ్గిన్ వస్తుంది. నూట యాభై రూపాయలండి. ఇది బెల్ ప్యాంట్ లాగా ఉంటుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. స్టిచబుల్ అండి. ఎల్ సైజ్ వస్తుంది. నూట యాభై రూపాయలు మాత్రమేనండి. ఇవి ఎల్ సైజ్ వస్తాయండి. మిక్స్డ్ వస్తుంది. ఇది కాటన్ మిక్స్డ్ వస్తుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఎల్ సైజ్ వస్తాయి. ఎల్ సైజ్లో మన దగ్గర అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి. ఈ ఫోర్ కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇది కోట్ టైప్ వస్తుందండి. ఎం సైజ్ వస్తుంది. ఇది పెట్టి కోట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఎల్ సైజ్ అండి. ఎల్ పెట్టి కోట్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. టాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా పైన కోట్ కూడా వస్తుంది. ఈ టూ పీస్ సెట్ వచ్చేసి మీకు ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఎల్ సైజ్ వస్తాయి. ఈ టూ డిజైన్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఎల్ సైజ్ వస్తుంది. ఇది కూడా ఫుల్ ఫ్రాక్ వస్తుందండి. కొంచెం షార్ట్ లెంత్ వస్తుంది. ఓన్లీ ఎల్ సైజ్ మాత్రమేనండి. ఇవి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కూడా ఎల్ సైజ్ వస్తుంది. ఇక్కడ బాడీ పార్ట్కి వచ్చే పాటికి మీకు మగ్గ వర్క్ లాగా వస్తుందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ప్లెయిన్ జార్జెట్ వస్తుంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. లాంగ్ ఫ్రాక్ అండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ త్రీ కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. మన మార్కెట్ ప్రైస్ మీద కూడా మన షాప్లో ప్రతిదీ కూడా తక్కువ ఉంటుందండి. మన దగ్గర నెట్ క్లాత్లు ఉంటాయి, రెడీమేడ్ బ్లౌజెస్ ఉంటాయి, సాటిన్ ఉంటుంది, లైనింగ్ క్లాత్లు ఉంటాయండి, కాటన్ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. వీడియో కాల్ స్పెషాలిటీ కూడా ఉందండి. మన వీడియోని అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. దయచేసి మన కస్టమర్లు అందరూ కూడా లైక్ చేశారు, షేర్ చేశారు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేశారండి. చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా దయచేసి చేసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. ఇది బాందిని డిజైన్ వస్తుందండి. ఇది కూడా షార్ట్ లెంత్ టాప్ వస్తుంది. ఎల్ సైజ్ అండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ టూ కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. బాందిని డిజైన్ వస్తుంది. చాలా కాటన్ అండి, చాలా స్మూత్గా ఉంటుంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
ఇది షార్ట్ లెంత్ వస్తాయండి. ఇది టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఎల్ సైజ్ మాత్రమేనండి. టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఈ స్లీవ్లెస్ వస్తాయండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఎల్ సైజ్ మాత్రమే ఉన్నాయండి ఇవి. మన వీడియోలో ఏ చూపించామో ఆ కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవి ఎక్సెల్ సైజ్ వస్తాయండి. స్లీవ్లెస్ అయితే మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, నూట యాభై రూపాయలు పడతాయి. హ్యాండ్స్ ఉంటే కనుక టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. ఓన్లీ స్లీవ్లెస్ వచ్చి నూట యాభై రూపాయలు మాత్రమేనండి. ఎక్సెల్ సైజ్ వస్తాయి. స్లీవ్లెస్ అండి, నూట యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది ఎక్సెల్ వస్తుంది, హ్యాండ్స్ వస్తాయండి. టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కాటన్ వస్తుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది వన్ ఫిఫ్టీ పడుతుందండి. షార్ట్ లెంత్ వస్తుంది. ఇది కూడా నూట యాభై రూపాయలు మాత్రమేనండి. టీ షర్ట్ టైప్ ఉంటుందండి. ఎక్సెల్ సైజ్ అండి. బ్యాక్ ఇలా ఉంటుంది. ఓన్లీ నూట యాభై రూపాయలు మాత్రమేనండి. స్లీవ్లెస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా స్లీవ్లెస్ అండి, వన్ ఫిఫ్టీ రూపీసే పడుతుందండి. ఇది కూడా స్లీవ్లెస్ అండి, వన్ ఫిఫ్టీ అండి. ఎక్సెల్ సైజ్ వస్తుంది. ఓన్లీ నూట యాభై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకే ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కాటన్ వస్తుందండి. ఎక్సెల్ సైజ్ వస్తుంది. టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఫుల్ హ్యాండ్స్ ఉంటుంది. ఓన్లీ రెండు వందల రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకే ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇవి బాందిని డిజైన్ వస్తుందండి. ఎక్సెల్ సైజ్ వస్తాయి. ఇలా షో బటన్స్ వస్తాయండి. బాందిని డిజైన్ అండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. లాంగ్ ఫ్రాక్ లాగే షార్ట్ లెంత్ వస్తుంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. బాందిని డిజైన్ వస్తుంది. ఇలా షో బటన్స్ కూడా వస్తాయండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది కాటన్ వస్తుంది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. బాందిని డిజైన్ అండి. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఎక్సెల్ సైజ్ వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయండి. ఇది కూడా అంతేనండి, త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా ఆల్ ఓవర్ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది. జార్జెట్ బాడీ పార్ట్ వచ్చేసరికి మనకి మగ్గం వర్క్ లాగా ఉంటుందండి. బ్యాక్ సైడ్ ఎక్స్ నెక్ వస్తుంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఓన్లీ ఫ్రాక్ వర్కేనండి, దుప్పటా రాదు. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఎక్సెల్ సైజ్ అండి. ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఎక్సెల్ సైజ్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్ అండి. త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. మీరు ప్రైస్ డిఫరెన్స్ చూసుకోండి. బయట షాపులకి మన షాపుకి చాలా తక్కువ రేట్లో ఉంటాయండి. రీజనబుల్గా ఉంటుంది మన కస్టమర్లందరికీ. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
ఇది కూడా బాందిని డిజైన్ వస్తాయండి. డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి ఇవి. ఇక్కడ నుంచి కూడా అన్ని కూడా డబల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుందండి. బాందిని డిజైన్ వస్తుంది. ఇలా షో బటన్స్ వస్తాయండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. బాందిని డిజైన్ వస్తుందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఇది మిక్స్డ్ కాటన్ వస్తుందండి. Top only two hundred rupees అండి. డబల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తాయండి. వీటిల్లో అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి ఇవి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. డబల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. షార్ట్ లెంత్ వస్తుంది. ఇది కుందన్ వర్క్ లాగా వస్తుందండి. పూస వర్క్ వస్తుంది. కాటన్ వస్తుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకే ఈ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. ఇవి కొత్త పైజమా వస్తాయండి. జెంట్స్ అండి. ఎం సైజ్ వస్తుంది. కొత్త పైజమా టూ పీసు వస్తాయండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. దీంట్లో అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి ఇవి. M size only M size మాత్రమే ఉన్నాయండి మన దగ్గర. లిమిటెడ్ స్టాక్ అండి. ఇది ఒక్కటి ఎక్స్ఎల్ వస్తుందండి. మీకు మెరూన్ వచ్చేపాటికి ఎల్ సైజ్ ఉందండి. మిగతావన్నీ కూడా ఎం సైజ్ మాత్రమేనండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. కొత్త పైజమా జెంట్స్ అండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. టూ పీస్ కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇలా షో బటన్స్ కూడా వస్తాయండి. ఇది మనం బయట కొనాలంటే కనుక ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ఉంటుందండి. మన దగ్గర ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది రెడీమేడ్ బ్లౌజెస్ వస్తాయండి. ఇది ఫార్టీ సైజ్ లోపే ఉంటుందండి. ప్రతిదీ కూడా మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి పెడితే కనుక సైజు మెన్షన్ చేస్తామండి. ఫార్టీ లోపే ఉన్నాయండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇలా హెవీ డిజైన్ వస్తాయి. హ్యాండ్స్ కూడా హెవీ డిజైన్ వస్తుందండి. పూస వర్క్ వస్తుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబడండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి డిజైన్స్ చూడండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. కొన్ని స్లీవ్లెస్ వస్తాయండి. స్లీవ్లెస్లో కూడా హ్యాండ్స్ కూడా ఉంటాయి. మనకి ఏది కావాలో చెప్తే కనుక హ్యాండ్స్ ఉంది లేని కూడా చెప్పడం జరుగుతుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఐదు బ్లౌజులు తీసుకుంటే కనుక కొరియర్ ఫ్రీ ఉంటుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఫ్రంట్ బ్యాక్ ఇలా వస్తుందండి. స్టోన్ వర్క్ లాగా ఉంటుందండి. సీక్వెన్సీ లాగా ఉంటుంది. చాలా బాగుంటుందండి.
ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది ఫార్టీ సైజు లోపే ఉన్నాయండి మన దగ్గర సైజులు. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్లీవ్లెస్ వస్తాయండి. కొన్నిటికి హ్యాండ్స్ కూడా ఉంటాయి, కొన్నిటికి ఉండవండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఫైవ్ బ్లౌజులు తీసుకుంటే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఐదు బ్లౌజులు తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఇద్దామండి. ఇలా షో బటన్స్ వస్తాయండి. ఇలా థ్రెడ్స్ వస్తాయి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ డిజైన్స్ అండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబడండి. స్లీవ్లెస్ వస్తాయండి. వీటిలో కూడా హ్యాండ్స్ ఉంటాయి, క్లాత్ ఉంటుందండి. మనం స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. స్టిచ్చింగ్ చేసిన blouse only two hundred rupees అండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, వర్క్లు ఉన్నాయి. ఫార్టీ సైజు లోపే ఉన్నాయండి మన దగ్గర సైజులు వచ్చేసి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఐదు బ్లౌజులు కొన్న వారికి మనకి కొరియర్ ఫ్రీ ఉంటుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఫ్రంట్ బ్యాక్ ఇలా ఉంటుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. రెడీమేడ్ బ్లౌజెస్ అండి. వాళ్ళు స్టిచ్చింగ్ చేయాలంటేనే వెయ్యి పదిహేను వందలు అడుగుతున్నారండి. మామూలు బ్లౌజ్ కుట్టినా కానీ త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అలాంటిది మనం ఇలా వర్క్ చేసినవి ఓన్లీ రెడీమేడ్ బ్లౌజెస్ అండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా హండ్రెడ్ రూపీస్ బ్లౌజెస్ అండి. స్పన్ క్లాత్ వస్తుంది, స్టిచబుల్ గా ఉంటుందండి. డిజిటల్ కూడా ఉంటాయి. రబ్బర్ క్లాత్ కూడా అంటారండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా ఫార్టీ సైజు లోపే ఉంటాయండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇలా డిఫరెంట్గా ఉంటుందండి బ్యాక్ కూడా. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇలా నెక్ ఇలా వస్తుందండి బ్యాక్. హండ్రెడ్ రూపీస్ అండి. రెడీమేడ్ బ్లౌజెస్ అండి. రబ్బర్ క్లాత్ అంటారు, స్పన్ క్లాత్ అంటారండి. ఇవి స్టిచబుల్గా కూడా ఉంటుంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి only readymade blouse only hundred rupees మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇవన్నీ కూడా హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. మా వ్యాపార వృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. అలాగే శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మరి ఒక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అందరికీ నమస్తే.